హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు రాధమ్మ చూడండి పుట్టలో పాలు పోస్తుంది రాధమ్మ.
పసుపు కుంకుమ వేసినామని
మంచిగా మొక్కి రాధమ్మ మంచిగా చదువు మంచిగా రావాలని మొక్కినావా మరే? ఏ చూడు వైష్ణవి చూడరా, నువ్వు కూడా పోతారా? పోయి పోయి పోయిరా పోయి పోయి. అయిపోలేదా రాధమ్మ?
ఈ దేవుని చుట్టూ ఇలా తిరగరా.
ఫ్రెండ్స్ చూడండి ఈ తల్లి రూపం ఇట్లుంటుంది. మరి రాధమ్మ ఎడికే
ఆ పోసావా? ఆయన తాడొక్కడు పోయి అయ్యో దేవుని మొక్కాలి.
మంతెనకు ట్వంటీ కిలోమీటర్ దూరంలో ఉంది. ఇంకా దర్శించుకోలేని వాళ్ళు ఉంటే వచ్చి దర్శించుకోండి. పోయి డాడీ చూసారు కదా. సో ఇక్కడ ఇట్లుంటుంది నాగమ్మ తల్లి. అందరూ మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.